నమస్తే, welcome to dot news. నేను అనుష. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఒకటైన చింతలపూడి నియోజకవర్గంలో రాజకీయాలు రసవత్తరంగా మారాయి. ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గమైనా అంతకు మించి రాజకీయాలు సాగుతున్నాయి. వైసీపీ టీడీపీల మధ్య ఆసక్తికరంగా మారిన ఈ నియోజకవర్గాన్ని ఎలాగైనా రెండోసారి చేజిక్కించుకోవడానికి వైసీపీ పక్కా వ్యూహంతో ముందుకెళుతోంది. సిట్టింగ్ ఎమ్మెల్యే ఎలిజాను పక్కకు తప్పించి కంబం విజయరాజును బరిలోకి దింపి వైసీపీ ఎన్నికలను ఆసక్తిగా మార్చింది. నియోజకవర్గంలో విజయావకాశాలను శాసించే మాల సామాజిక వర్గానికి చెందిన స్థానికుడు కావడంతో విజయరాజుకు గెలుపు అవకాశాలు ఎక్కువని పార్టీ అధిష్టానం భావించింది. దాంతో తెలుగుదేశం పార్టీ కూడా అదే వర్గానికి చెందిన స్థానికుడు సంగా రోషన్ను బరిలోకి దింపుతోంది. తొలి జాబితాలో రోషన్ పేరు ప్రకటించి ఆశావహులకు చంద్రబాబు ఝలక్కిచ్చారు. చింతలపూడితో పాటు జంగారెడ్డిగూడెం, కామవరపుకోట, లింగపాలెం మండలాలు ఈ నియోజకవర్గంలో ఉన్నాయి. రెండు వేల తొమ్మిది పునర్విభజనలో భాగంగా ఎస్సీ నియోజకవర్గం చింతలపూడిలో రెండు లక్షల అరవై మూడు వేలకు పైగా ఓటర్లు ఉన్నారు. సెగ్మెంట్లో అంతకు ముందు తెలుగుదేశం ప్రభావం చూపినా రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అభ్యర్థిగా ఎలీజా యాభై నాలుగు శాతం ఓట్లు సాధించి విజయాన్ని అందుకున్నారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీ నుంచి పీతల సుజాత గెలుపొందారు. ప్రస్తుతం రెండో పర్యాయం చింతలపూడిని గెలుచుకోవడానికి వైసీపీ తీవ్రంగా ప్రయత్నిస్తోంది. గ్రూపు తగాదాలతో కొట్టుమిట్టాడిన ఎలిజాను తప్పించి కంబం విజయరాజును నియమించడం ద్వారా పార్టీలో జోష్ పెంచిన వైసీపీ అధిష్టానం ప్రచారంలోనూ దూసుకెళుతోంది. ప్రభుత్వ సంక్షేమ పథకాల సక్రమ అమలు, కీలకంగా ఉన్న ఎస్సీ సామాజిక వర్గం పార్టీకి అండగా ఉండటం అధికార పార్టీకి కలిసొస్తోంది. ఇక తెలుగుదేశం పార్టీ సీటు విషయంలో గట్టి పోటీ ఎదుర్కొని సొంతం చేసుకున్న రోషన్ ముందు నియోజకవర్గ టీడీపీలో చాలా సవాళ్లే ఉన్నాయి. మరీ ముఖ్యంగా చింతలపూడి ఎస్సీలకు రిజర్వ్ అయ్యాక ప్రతి ఎన్నికకు ఓ నేత మారిపోతూ వస్తున్నారు. గత మూడు ఎన్నికల్లో రెండు వేల తొమ్మిదిలో కర్రా రాజారావు, రెండు వేల పద్నాలుగులో పీతల సుజాత, రెండు వేల పంతొమ్మిదిలో తిరిగి కర్రా రాజారావు పోటీ చేశారు. రాజారావు రెండు సార్లు పోటీ చేసినా గెలవలేదు. సుజాత గెలిచి మంత్రి అయినా నియోజకవర్గంపై ఆమెకు పట్టులేదు. నియోజకవర్గ టీడీపీలో కేడర్ పటిష్టంగా ఉన్నా ఈ పదిహేనేళ్లలో ఎప్పుడూ గ్రూపులుగా చీలిపోతూ వస్తోంది. వీరిని సమన్వయం చేయడం పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న వాళ్లకు కత్తి మీద సాములా మారింది. పీతల సుజాత గతంలో మంత్రిగా ఉన్నా కూడా ఈ గ్రూపులకు అడ్డుకట్ట వేయలేకపోయారు. ఆమెను తప్పించాక ఇప్పుడు కూడా నియోజకవర్గంలో గ్రూపుల గొడవ మరింత ఎక్కువైపోయింది.
మాట మాట్లాడితే ఎంపీ గ్రూపు ఒకటి, ఎమ్మెల్యే గ్రూపు ఒకటి, వీళ్లతో సంబంధం లేని మరో గ్రూపు అంటూ చింతలపూడి టీడీపీలో గ్రూపుల గోల ఎప్పుడూ ఎక్కువే. రోషన్ కు రాజకీయంగా అనుభవం లేకపోవడం కూడా పూర్తి మైనస్ గా మారింది. టికెట్ పై ఆశలు పెంచుకున్న పీతల సుజాత, బొమ్మాజీ అనిల్, ఆకుమర్తి రామారావు వంటి నేతలు కొత్త ఇన్ఛార్జ్ కు మద్దతు ఇచ్చే అవకాశం కనిపించడం లేదు. దీంతో తెలుగుదేశానికి చింత పట్టుకుంది. ఇక పొత్తులో ఉన్న జనసేన, పొత్తులో ఉన్నామా లేమా అనే డైలమాలో బీజేపీ శ్రేణులు తెలుగుదేశానికి సహకరించే పరిస్థితి కూడా కనిపించడం లేదు. గత ఎన్నికల్లో పోటీ చేసిన జనసేన అభ్యర్థికి ఐదు శాతం ఓట్లు లోపే వచ్చాయి. ఈ పరిణామాలన్నింటిలో ప్రచారంలోనూ టీడీపీ అభ్యర్థి వెనుకపడగా వైసీపీ ప్రచారంలో ముందుండి విజయం దిశగా అడుగులు వేస్తున్నారు.
Please subscribe dot news.